హాయ్ అండి, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీరు పండుగ ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ అయితే చేసేయండి. నేను చాలా బాగా జరుపుకుంటున్నాను అండి. సో ఈరోజు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే పెద్దన్నకి అన్నకి ఇద్దరికి ఒకేసారి కలిపి కడుతున్నాను అనమాట. ఎప్పుడు విడివిడిగా కట్టేదాన్ని, ఇలా కడితే ఎంతైనా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎప్పుడు నేనే వెళ్ళేదాన్ని, బట్ లాస్ట్ ఇయర్ కూడా మిస్ అయ్యాను అన్నయ్యకి కట్టడం. సో అందుకే ఈసారి ఇక్కడే అన్న వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు అనమాట. ఇక అమ్మ అన్న ఊర్లోనే ఉంటారు కదా, సో అలా అని వాళ్ళనే నా దగ్గరికి రమ్మని చెప్పాను. ఇద్దరికి కలిపి కట్టాను అనమాట. మనం రాఖీ ఎందుకు జరుపుకుంటాం అసలు మీకు పూర్తిగా తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. అన్న వాళ్ళకి వాళ్ళకి రాఖీ మనం వాళ్ళని మనం ఆశీర్వదిస్తూ మంచిగా వాళ్ళు ఆరోగ్యంగా మంచిగా అనుకున్నవన్నీ జరగాలని ఒక తోడుగా రక్షణగా ఉండడానికి మనం రాఖీ అయితే కడతాం కదా. మన రక్త సంబంధాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఒకరికొకరికి మర్చిపోకుండా మన తోడబుట్టిన వాళ్ళందరికీ ఏ కష్టం వచ్చినా మనకి ఏదైనా కష్టం వచ్చినా తోడుగా ఉండాలని ఈ ప్రతి సంవత్సరం అయితే రక్ష బంధన అయితే జరుపుకుంటాం కదా రాఖీ పండుగ. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను షేర్ చేసుకుంటున్నాను అండి. చాలామందికి కొందరికి అన్న వాళ్ళు లేరని చాలా బాధపడుతూ ఉంటారు. అస్సలు బాధపడద్దు, మనకు దేవుడు ఇచ్చిన రక్త సంబంధం వాళ్ళతోనే చాలా అనుకోవాలి. అసలు ఫీల్ కావద్దు అన్న వాళ్ళు లేరు అది ఇదని. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్క అన్నయ్యకి తమ్ముళ్ళకి నేనైతే రాఖీ పండుగ శుభాకాంక్షలు అయితే చెప్పుకుంటున్నా అండి. సో మీరు కూడా అనుకున్నవన్నీ లైఫ్లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రాఖీ పండుగ సందర్భంగా మీరు చాలా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. మీరు కూడా నన్ను ఒక చెల్లగా భావించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అన్నయ్యకైతే రాఖీ అయితే కట్టానండి. ఫస్ట్ బొట్టు పెట్టి రాఖీ అయితే కట్టాను. ఇంకా పెద్దన్న కాబట్టి ఫస్ట్ కట్టాను, ఇంకా తర్వాత అన్నకైతే కట్టేసాను అనమాట. నాకు రాఖీస్ అంటే ఇట్లా అందరూ బ్రాస్లెట్ టైపు ఇట్లా చైన్ టైపు అవి కట్టుకుంటారు కదా, బట్ నాకు అట్లా ఇష్టం ఉండదండి. నేను రౌండ్గా ఇట్లా కడితేనే కొంచెం రాఖీ స్పెషల్ అనిపిస్తుంది. రాఖీ పండుగ అవి చూస్తేనే గుర్తొస్తుంది అనమాట. మనం నార్మల్గా ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కట్టుకోవడానికి వేరే ఉంటాయి. సో అలా తీసుకోకుండా ఇలా మనం ఇలా సాంప్రదాయంగా మనకు అప్పటి నుంచి ఆచారం రాఖీ అంటేనే రౌండ్వి కదా. సో చేతికి చూడండి ఎంత కళ ఉందో, అవి కట్టగానే చాలా కళగా అనిపించింది లుక్ కూడా. సో నేను టూ త్రీ షాప్స్ అయితే వెతికానండి, అస్సలు దొరకలేదు. ఆల్మోస్ట్ అయితే ఇంకో షాప్కి అయితే వెళ్ళాను, అక్కడైతే దొరికాయి అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది ఆ రాఖీస్. నేను వీడియోస్ కూడా తీసుకున్నాను, అవి షార్ట్లో కూడా అప్లోడ్ అయితే చేశానండి. ఆ స్వీట్స్ కూడా పెట్టేశాను. స్వీట్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట ఈసారి. ఇంకా ఫైనల్గా అయితే లాస్ట్ ఇయర్ నుంచి మా లియా పాప వచ్చిన దగ్గర నుంచి మా హస్బెండ్కి మా లియా పాపనే కట్టుతుందనమాట. లాస్ట్ ఇయర్ ఆమె చిన్న బేబీ కదా, సో ఈ ఇయర్కి ఆమెకి కొంచెం తెలివి చూస్తుంది కాబట్టి ఆమె కూడా అన్నీ తెలియాలి కదా, ఈ మన సాంప్రదాయాలు మన ఫెస్టివల్స్, అందుకే తనతోను కూడా కట్టించాను అనమాట. ఇక వాళ్ళకి చిన్నప్పటి నుంచి మా హస్బెండ్కి సిస్టర్స్ ఎవ్వరు లేరు, ఉంటే బాబాయ్ బిడ్డ ఒక్కతే ఉందనమాట. తను కూడా కట్టేది లాస్ట్ టైం కూడా. సో ఈసారి కొంచెం మిస్ అయింది. లియా కట్టంగా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఇంకా మా పెద్ద మా పెద్దన్న వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళానండి. రాఖీ కట్టేసిన తర్వాత ఈవినింగ్ అయితే వెళ్ళాను. మా హస్బెండ్ మార్నింగే వెళ్ళేదాన్ని, బట్ జాబ్కి వెళ్ళేసి ఈవినింగ్ వచ్చేసరికి అతనికి ఆఫ్ లేదనమాట. సో బర్కత్పూర్లో ఉంటాడు మా అన్నయ్య, అక్కడికి వెళ్ళి కట్టేశాను రాఖీ అయితే. చాలా ఇయర్స్ అవుతుంది అండి అన్నయ్య దగ్గరికి వెళ్ళాక. సో ఇంకా వీళ్ళని మిస్ అవుతా అనేసి నేను ఊరికైతే వెళ్ళ వెళ్ళలేదండి. మార్నింగే కట్టి వెళ్ళొచ్చు, బట్ మా హస్బెండ్కి జాబ్ ఉండడం వల్ల నేను వెళ్ళలేకపోయినా. ఇంకా పాపతోని నేను ఒక్కదాన్నే వెళ్ళలేకపోయినా. సో అందుకనే అతను వచ్చే వరకు నేను వెయిట్ చేసి ఈవినింగ్ అయితే కలిసి వెళ్ళామండి. అట్లా కపుల్స్ అట్లా వెళ్తే కొంచెం బాగుంటుంది అన్న ఉద్దేశంతో అట్లా వెళ్ళామండి. చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అన్న వాళ్ళని వదిలేను మా కోడలు అందరినీ చూసి చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంటి నుంచి స్టార్ట్ అయిద్దాం అనుకుంటే ఫుల్ వర్షం అండి. ఆ వర్షం మేము తట్టుకోలేకపోయినాం, చాలా భయం వేసింది. దాదాపు ఒక వన్ అవర్ అక్కడనే వెయిట్ చేయాల్సి వచ్చింది. ఏ ఆటో కూడా ఏంటి కూడా అస్సలు బుక్ అవ్వట్లేదు అనమాట. వెళ్ళేటప్పుడు మేము టూ వీలర్ స్కూటీ మీద అయితే వెళ్ళామండి. సో వెహికల్ మీద అయితే వెళ్ళాము. బట్ వెళ్ళేటప్పుడు అయితే ట్రాఫిక్ ఉంది, బట్ వర్షం అయితే అస్సలు పడలేదండి. సో సేఫ్గానే వెళ్తాం అనుకున్నాం, బట్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వర్షం వస్తుంది అని. వెంటనే రిటర్న్ అవుదాం అనుకున్నాం. మేము వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కే వర్షం అనేది స్టార్ట్ అయిపోయిందండి. కొంచెం తగ్గుతుంది అనుకున్నాం, బట్ చాలా లేట్ అయిపోతుంది. ఇంకా అన్న అమ్మ ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళకి ఫుడ్ కూడా ప్రిపరేషన్ చేయలేదన్నమాట. సో ఫుల్ అయితే వర్షం వచ్చింది. ఆల్మోస్ట్ లక్కీగా ఒక ఆటో అయితే బుక్ అయిందండి. వెంటనే ఆటోలో అయితే వెళ్ళాను. చాలా భయం వేసింది ఆటోలో వెళ్ళడానికి కూడా, ఎందుకంటే ఆటోస్ ఆటోలో కూడా ఫుల్ వాటర్ వస్తున్నాయి చాలా. అసలు అక్కడ రోడ్ మీద సార్ వాళ్ళు ఇట్లా జిహెచ్ఎంసీ ఆఫీసర్స్ కూడా చాలా కష్టపడుతున్నారండి మన వాళ్ళ కోసం. ఎవ్వరు కూడా వాటర్లో మునగకుండా, అంటే నార్మల్గా అందులో ఎవరికి ఇబ్బంది కాకుండా అన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు వాళ్ళు. నిజంగా వాళ్ళకైతే కాళ్ళు మొక్కాలి. చాలా భయం వేసింది ఆటో ఎక్కడ అలా దిగిపోతుందని. ఇంకా మా హస్బెండ్ గురించి చాలా టెన్షన్ అనిపించిందండి నాకు. అతను కూడా ఫుల్ తడి చేశాడు. ఇంకా మధ్యలో కాల్ చేద్దాం అనుకున్నా అస్సలు పడలేదు. మీరు కూడా ఎక్కడికి వెళ్ళినా ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా వెళ్ళండి, చాలా ఇబ్బందులు అయితే ఉంటాయండి.
మీరు కూడా సేఫ్గా ఉండండి. చాలా గుంతలు ఉంటాయి, అన్నీ లీకేజ్ అవుతాయి కదా ఇప్పుడు. సో చాలా సేఫ్గా ఇంటికైతే వెళ్ళండి. జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకు చూడండి వాళ్ళందరూ నిలబడి ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారో. సో ఫైనలీ అయితే నేను ఇంటికైతే సేఫ్గానే వెళ్ళానండి. చాలా భయమైందనమాట వెళ్ళే వరకు, ఎందుకంటే బ్రిడ్జ్ మించి కూడా పోతుంటే చాలా వాటర్ అండి ఆటోకి వస్తున్నాయి. ఆటో అతను కూడా చాలా సేఫ్గా తీసుకెళ్ళాడు. ఆటోకి కూడా వాటర్ వచ్చేసరికి చాలా టెన్షన్ అనిపించింది అనమాట. సో మళ్ళీ ఏ పాపను గట్టిగా పట్టుకున్నా కొంచెం సేపు అమ్మ సతాయించింది, తర్వాత ఇబ్బంది పడింది. తర్వాత పడుకుందనమాట. కొంచెం బేబీ టవల్ మంచిగా పెట్టేసి. సో మీరు కూడా ఈ వర్షాకాలంలో జాగ్రత్తగా వెళ్ళండి. అసలు జర్నీ వర్షాకాలం చేయకపోవడమే మంచిదని నేను అనుకుంటున్నాను. సో నేను లక్కీగా అయితే సేఫ్గా అయితే ఇంటికైతే వచ్చానండి. సో మీరు కూడా ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళండి. నాకైతే ఈ మాట చెప్పాలనిపించింది. చాలా కష్టపడుతూ ఉంటారు కదా, అందుకని. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో అయితే ఇంతే అండి. రాఖీ కట్టేసి ఫైనల్గా ఇంటికైతే వచ్చేసి ఫుడ్ తినేసి అయితే పడుకున్నాం. సో చాలా సేఫ్గా అయితే వచ్చాము ఆ దేవుని దయ వల్ల. మీరు కూడా హ్యాపీగా సేఫ్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్నైతే సబ్స్క్రైబ్ టు చే చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you, take care. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్.